2023 అక్టోబర్ 7 నుంచి మొదలైనటువంటి ఇజ్రాయెల్ హమాస్ యుద్ధంతో ఈ రెండు దేశాలు ఇక్కడ ఉద్రిక్తత పరిస్థితుల్లో అట్టడికిపోతుంటే యూదులు ఎక్కడెక్కడ ఉండితే ఉంటారో ప్రపంచంలో అక్కడ యూదులపై అయితే తీవ్రంగా దాడులు జరుగుతున్నాయి. ముఖ్యంగా అమెరికాలో ఉన్నటువంటి యూదులపై విపరీతంగా దాడులు చేశారు. అలాగే దానికంటే ఎక్కువగా ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి యూదులపై దాడులు చేస్తున్నారట. దాంతో ఇప్పుడు ఆస్ట్రేలియా ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ అయితే ఇరాన్పై విరుచుకుపడ్డారు. రెస్టారెంట్ మెల్బోర్న్ అనే ప్రాంతంలో యూదులపై విపరీతంగా దాడులు చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రార్థనా స్థలాలపై దాడులు చేసి యూదుల్ని చంపుతున్నారు. ఇంతకు ముందు కూడా మేము వార్నింగ్ ఇచ్చాం. ఇక్కడ ఇరాన్కి చెందినటువంటి రాయబారులకి అలాగే దౌత్యవేత్తలందరికీ ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఇచ్చినా, ఎటువంటి హెచ్చరికలు జారీ చేసినా పట్టించుకోవడం లేదు. మళ్ళీ ఈ రోజు కూడా రెస్టారెంట్ మెల్బోర్న్ ప్రార్థనా స్థలాల్లో యూదులపై దాడులు జరిగాయి కాబట్టి అందుకు ప్రతీకారంగా ఇరాన్కి చెందినటువంటి రాయబారిని అయితే మేము తొలగిస్తున్నాం, ఇక్కడ నిషేధిస్తున్నాం అంటూ ఉత్తర్వులు జారీ చేసింది ఆస్ట్రేలియా ప్రభుత్వం. ఈ విషయాన్ని స్వయంగా ఆ దేశ ప్రధాని ఆంథోనీ ఆల్బనీస్ అయితే స్పష్టం చేశాడు, ప్రకటన విడుదల చేశాడు. దాంతో ఇప్పుడు ఇరాన్కి ఇది ఒక పెద్ద షాక్ అని చెప్పొచ్చు. అయినా సరే ఇంకా అక్కడ యూదులపై అయితే దాడులు ఆగడం లేదు. కెనడాలో కూడా యూదులపై జరుగుతున్నాయి, హిందువులపై జరుగుతోంది. అమెరికాలో కూడా యూదులపై జరుగుతున్నాయి, హిందువులపై కూడా జరుగుతుంది. ఇలా అన్ని రకాలుగా దేశం మొత్తం కూడా కొట్లాట్లతో, అంటే ఎక్కడ యుద్ధం జరిగినా దానికి చెందినటువంటి ప్రజలపై కూడా దాడులు అయితే జరుగుతున్నాయి ఇప్పుడు.